Hi friends, మీ SR tailors. చూడండి, ఇప్పుడు blouse ఏ విధంగా కుట్టాలి అనేది మొత్తం నేను ఇప్పుడు నెక్ అయితే వేసాను, ప్యాచ్ నెక్ అనమాట. అసలు ఏ విధంగా వేయాలి, ఎలా కుట్టాలి, ఏ princess cut blouse stitching అసలు ఎలా కుట్టాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండదాకా చూడండి చాలా జాగ్రత్తగా. అసలు ఏ విధంగా కుట్టుకోవాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి మొత్తం. చూసారు కదా, ప్యాచ్ అనేది కట్ చేస్తున్నాను నేను. క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, క్లాత్ ఉన్నది కొంచెం ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. అలాగా నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను అలా కట్ చేసుకోండి. అలాగే ఇది blouse వచ్చేపాటికి మనకి అలా వర్క్ వచ్చింది. ఈ వర్క్ అనేది చాలా చిన్నగా ఇచ్చాడు నెక్ అనేది. blouse అనేది ఇది చాలా పెద్ద blouse, అంటే 46 చెస్ట్ అనమాట. అయితే నెక్ మనం చిన్నగా వచ్చింది నెక్ 46 అంటే చూడండి, blouse కూడా మనం 16 అంగుళాలు 16.5 దాకా బారు, ఈ బారు అయితే అంత బారు రావాలంటే ప్యాచ్ అనేది రాదు. దాని గురించి నేను ఏం చేశానంటే ప్యాచ్ చేశాను మళ్ళీ ఇడిగా అంటే హ్యాండ్స్కి మనకు వచ్చింది కదా, చేతులకి వచ్చేది కొంచెం కట్ చేసి చూడండి ఏ విధంగా నేను మళ్ళీ కట్ చేసి వేస్తున్నాను. అంటే నెక్ అనేది చాలతలేదు, అది ఏ విధంగా పెంచుకోవాలనేది చూడండి. నేనైతే ముందు క్లాత్ వేసి కుట్టేశాను. నెక్ ఎంత వస్తే అంత దాన్ని బట్టి చూసి కుట్టేశాను. చూడండి అలా విధంగా పై కుట్టు కూడా వేసుకోండి. అలా అయితే ప్యాచ్ చేశాను, ఎందుకంటే దానికన్నా మనకి ఇక ఛాన్స్ లేదు. దాని గురించి అయితే మనం పెంచాం, నెక్ అనేది పెంచుతున్నాం అనమాట. ఆ విధంగా నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టేసుకుని, అంటే చేతులకు వచ్చింది కదా, చేతులకు వచ్చింది సగం సగం కట్ చేసి నేను నెక్ కూడా వేసాను. చూసారు కదా, తిన్నంగా స్టైల్గా పెట్టి జాగ్రత్తగా చూసి స్టోన్ మీద ఎక్కకుండా సింగల్ పాదం పెట్టుకుని అలా కుట్టేసుకోండి. ఏ విధంగా కుడుతున్నానో అలా కుట్టేసుకోండి. ముందుగా ఏ విధంగా కుట్టాలనేది కూడా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్త చూడండి. చాలా ఈజీ కూడా వేసింది చూస్తే. అలాగే నెక్ కూడా ఇది చిన్నగా వచ్చింది. నెక్ చిన్నది వచ్చేది ఏమైందంటే మనం పెద్దగా ఏ విధంగా పెంచుకోవాలి అనేది కూడా చూపిస్తాను, మీకు చెప్తాను నేను. చూస్తూ ఉన్నాను చాలా జాగ్రత్తగా. చూసారా, క్లాత్కి అయితే నేను ముందుగా వేసి కుట్టేశాను. మనకు వర్క్ కూడా వచ్చింది కూడా దాని కింద వెళ్ళిపోయింది. చూసారా, అలాగా సెంటర్ కట్ చేశాను, ఎందుకంటే మనకి చాలా చిన్నగా వచ్చింది. అది మనం పెంచుకునే అవకాశం కోసం మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ అనేది నెక్ ఎంత ఉంటే అంత ఒరిజినల్ కట్ చేసాం. ఒరిజినల్ కట్ చేసి మనం ఆ నెక్ ప్రకారం కుట్టేసుకుంటే ఏమైందంటే మనకి నెక్ ఎంత కావాలంటే అంత వచ్చింది. సెంటర్ చేసి మనం కట్ చేసాం కదా, ఎలా అడుగు కావాలి అనేది వచ్చింది అనమాట. లేదంటే సన్నగా వచ్చేసిద్ది. దాని గురించి మనం నెక్ అయితే ముందే కట్ చేసుకున్నాం, లైనింగ్ అనేది నెక్ అనేది ముందే కట్ చేసుకున్నాం. లేదంటే మనం కట్ చేసుకోకపోతే సన్నగా వచ్చింది, నెక్ అనేది కరెక్ట్గా రాదు. దాని గురించి అయితే మనం నెక్ అనేది ముందు కట్ చేసాం. అదే చిన్న blouse అయితే మనం నెక్ కట్ చేయకుండానే మనం నెక్ కుట్టేసుకోవచ్చు.
చూసే చాలా జాగ్రత్త పెట్టి సింగల్ పాదం పెట్టి మన అంచును పెట్టి కుట్టేసుకోండి. అలాగే నేను ఎలా ఏ విధంగా కుడతాను, సెంటర్ పాయింట్ కాడ నుంచి ఆ సైడ్ కుట్టేశాను, సెంటర్ పాయింట్ కాడ నుంచి ఈ సైడ్ కుట్టండి. చాలా జాగ్రత్తగా నీట్గా సైడ్కి పెట్టేది కుట్టుకోవాలి. సింగల్ పాదం పెట్టేసుకొని ఖర్చు కూడా కొంచెం లైట్గా ఖర్చు మనం పెట్టుకొని కట్ చేసుకోండి. చూసారు కదా, కుట్టేసిన తర్వాత అలా సన్నగా పెట్టి కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మనం మొత్తం రౌండ్గా కాట్లు పెట్టేసుకోండి. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి. మనం అసలు ఏ విధంగా కుట్టాలనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ బ్లౌజ్కి అయితే క్రాస్ బెల్ట్ ఏమి ఉండవు, మొత్తం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. చాలా జాగ్రత్తగా ఉండి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. బ్లౌజ్ అయిపో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అయిపోయేదాకా, ఓకేనా. చూడండి, స్టోన్లు ఎక్కకుండా అయితే స్టోన్స్ మీద లేకుండా సింగిల్ పాదం పెట్టి నేను పైన అక్కడ థ్రెడ్ వచ్చింది, దాంట్లో దారం వచ్చింది, ఆ దారం పైన కుట్టేస్తున్నాను. లైనింగ్ కూడా లోపలికి మడిచేసి నీట్గా అయితే కుట్టేసుకుని అలాగా మన నెక్ కూడా ఎంత కావాలంటే అంత పెద్దగా వచ్చింది అనమాట. మ్యాక్సిమం మనకి బ్లౌజ్ వచ్చి మనకి 16.5 17 అంగుళాలు బారు, ఈ బారు అనమాట, అంటే పెద్ద బ్లౌజు. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసాం. కుట్టేసిన తర్వాత లైనింగ్ అనేది నేను మొత్తం కుట్టేస్తున్నాను రౌండ్గా. చాలా జాగ్రత్త, డప్పులు లేకుండా నీట్గా కుట్టుకోండి. సమానంగా పెట్టేసి కరెక్ట్గా పెట్టేసి కుట్టేస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా మీరు కూడా చూసి కుట్టేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది. అంటే శారీల పీసే మనం అంటే ఆడు వర్క్ ఏ విధంగా వస్తే ఆ విధంగా మనం పీస్ తీసుకోవాలి కాబట్టి మనం చాలా తక్కువ వచ్చింది. అది ఏ విధంగా కట్ చేశానో ఏ విధంగా కుట్టాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, కుట్టేసిన తర్వాత మనం లేస్ వేస్తున్నాం. లేస్ కూడా దాంట్లో కలిసే లేసు చాలా జాగ్రత్త చూసి మంచి లేసు దాంట్లో కలిసేటట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు మనం అసలు ఇక్కడే మనకి చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. మనం అది వర్క్ అనేది ఏ సైడ్ తిరిగితే ఆ సైడ్కి కరెక్ట్గా తిప్పి మనం మూలలు అనేది తిప్పి కరెక్ట్గా అంచు అనేది లేస్ అనేది చాలా జాగ్రత్తగా కొంచెం లేట్ అయినా సరే మంచిగా చూసి జాగ్రత్తగా వేసుకోండి. అక్కడ చూసారు కదా, కొంచెం కావలేదు మనకి, అంటే మనం జాయింట్ వేసాం కదా, మన శాంతం వదిలేసిన దాన్ని బట్టిగా జాయింట్ వేసుకుంటే చాలా బెటర్ అని చెప్పేసి జాయింట్ వేసాను నేను. ఆ జాయింట్లు అనేది లేకపోతే పైన మనకి వర్క్ అనేది మొత్తం రాదు. మనం సగం అయితే వేయలేము కదా, అంటే చిన్న మెడ అయితే వేయలేము కదా, దాని గురించి నేను హ్యాండ్స్కి వచ్చింది కట్ చేసి పైకి వేసాను. లేస్ అనేది చాలా జాగ్రత్తగా అది ఏ మోడల్ తిరిగితే ఆ మోడల్గా చాలా జాగ్రత్తగా స్లోగా అయినా సరే అలా తిప్పి నేను ఏ విధంగా వేస్తున్నాను చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకోండి నీట్గా. కుట్టిన తర్వాత చూడండి చాలా బాగుంటుంది అనమాట. నెక్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా కుట్టండి ముందుగా చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. కొంచెం లేట్ అయిద్ది, లేట్ అయినా సరే మీరు అమౌంట్ అనేది చూసి కొద్దిగా మంచిగానే తీసుకోవచ్చు.
ఏ విధంగా తిప్పి కుడతాను కదా, అలాగా కరెక్ట్గా మనకి ప్యాచ్ అనేది ఏ విధంగా వచ్చింది అలాగా కరెక్ట్గా తిప్పేసుకుంటే మనకి క్లాత్ అనేది కట్ చేసాం కదా, ఆ క్లాత్ అనేది కనపడకుండా మనకు అసలు ఏ విధంగా వేసారని కూడా తెలియకుండా చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్తో పాటు మనం మగ్గం వర్క్ చేపించాము అన్నట్టుగా ఉండాలన్నమాట. ఇక మనం కుట్టామంటే ఆ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు డబుల్ కుట్టేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చూడండి ఎంత బాగుందో చూసారు కదా. మన అసలు వర్క్ అంటే మనకి ముందే మగ్గం వర్క్ చేపించినట్టు ఉంది. నెక్గా ఎక్కడ మనకి నెక్ కూడా ఎంత పెద్దగా ఉంటుంది అంత పెద్ద వచ్చేసింది, మనకి నీట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నేను డబుల్ కుట్టు కూడా వేసాను, మీకు చూపించలేదు అంతే. చూడండి ఇప్పుడు నడుము పట్టి జాయింట్ వేసి మనం కుట్టేస్తున్నాం. నడుము పట్టి అనేది కింద పట్టి అనేది సన్న కుట్టేసుకోండి, ఎక్కువ ఎలాడ పెట్టబాకండి, ఎందుకంటే కింద స్టోన్స్ అవి ఉంటాయి కదా, ఎక్కువ ఎలాడ పెట్టబాకండి. ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి కుట్టేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా ఉందో నెక్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. చూసి కుట్టేద్దాం. ఇప్పుడు పై కుట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి కుట్టేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే నాకు కింద స్టోన్స్ వచ్చినాయి. ఆ కుట్టేటప్పుడు నాకు స్టోన్స్ దగ్గర సూది ఇరిగిపోయింది. దాని గురించి అయితే చాలా జాగ్రత్తగా స్లోగా కుట్టుకుంటా ఒక కుట్టు కుట్టు కుట్టేసుకుంటూ వచ్చాను. అక్కడైతే సూది ఇరిగిపోయింది నాకు, అంటే స్టోన్స్ మీద పడిపోయింది సూది అనేది. సూది మార్చేసి మళ్ళీ కుడుతున్నాను. ఓకేనా, చూసారు కదా, అయిపోయింది, కుట్టేసాం. ఇప్పుడు దాట్స్ కూడా పెట్టేద్దాం ముందుగానే. ఎప్పుడైనా సరే ముందుగా దాట్స్ అలా పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే దాట్స్ అనేది అలా పెట్టి అంటే మడిచి ముందుగానే కుట్టే బాకండి. నెక్స్ట్ దాట్స్ చెప్తాను చూడండి నేను ఏ విధంగా కుట్టాలనేది. చూడండి, అలా పైనుంచి కుట్టేసుకోండి ముందుగా. పైనుంచి కుట్టేస్తే ఏంటంటే కింద క్లాత్ పై క్లాత్ రెండు కరెక్ట్గా వస్తాయి, లేదంటే కొంచెం డప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. నాకు తెలుసు కాబట్టి మీకు ఆ అది చూపించాను, ఇది కూడా చూపించాను. పై కుట్టేసుకుని వేసుకుని చూడండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో నెక్ అనేది. అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ చేతులు కూడా ఏంటంటే వర్క్ మనకి కొద్దిగా పైకి వచ్చింది, అంటే మనకి blouse ఛాన్స్ లేదు మనకి పెట్టుకుంటాకి ఆ క్లాత్ అనేది చాలలేదు. మనకి నెక్ చూసారు కదా వర్క్ అనేది పైకి వచ్చింది. సెంటర్ చేసుకోండి, వర్క్ అనేది అటు ఇటుగా సెంటర్ చేసుకొని లైనింగ్ కూడా సెంటర్ చేసి జాయింట్ చేసుకోండి. ఎందుకంటే సెంటర్ చేసుకుంటే ఏంటంటే మనకి హ్యాండ్స్ చేయి తుడుకున్నప్పుడు కరెక్ట్గా సెంటర్లో రావాలన్నమాట వర్క్ కూడా. దాని గురించి సెంటర్ మార్క్ ఇచ్చాను, లైనింగ్ కూడా సెంటర్ మార్క్ ఇచ్చేసుకోండి. సన్నగా పెట్టి పాదం ఖర్చు పెట్టి కట్ చేసుకోండి, ఎక్స్ట్రా ఉన్నది. ఎంత పైకి వస్తే అంత పైగా, అంటే ఎంత కిందకు వస్తే వర్క్ అంత కిందకు అని చెప్పి నేనైతే పెట్టి కుడుతున్నాను చూడండి.
సన్నగా పెట్టి చాలా జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి అలాగా. ఇప్పుడు దానికి కూడా లేసేద్దాం, హ్యాండ్స్ కూడా లేసేస్తే మనకి, ఎందుకంటే మనకి వర్క్ అనేది పైకి వచ్చేసింది కాబట్టి కిందకి రావాలంటే blouse అనేది చాలతలేదు. దాని గురించి అయితే మనం అలా విధంగా కట్ చేసి మనం లేస్ కూడా వేసి దాన్ని మోడల్గా చేసామన్నమాట. చాలా జాగ్రత్తగా చూడండి, మొత్తం ఎండ దాకా చూడండి, చాలా జాగ్రత్తగా మీకు మొత్తం వివరంగా చెప్తాను. లేదా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అలా కుట్టుతాను. అక్కడ జాయింట్ ఉంది కదా, జాయింట్ ముందుగానే అటు నుంచి కుట్టబాకండి, ఎందుకంటే కుట్టేటప్పుడు కొంచెం డప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే పైనుంచి కుట్టేస్తున్నాను ముందుగానే. చాలా జాగ్రత్తగా డప్పులు లేకుండా కుట్టుకోండి ఎప్పుడైనా సరే. చూసారు కదా, కుట్టేసాను, కట్ చేసాము. ఆ విధంగా కట్ చేసిన తర్వాత కాట్లు పెట్టేసుకోండి. చూడండి, రెండో చెయ్యి కూడా కరెక్ట్గా పెట్టి లైనింగ్ అనేది కుట్టేసుకోండి. మొత్తం కాట్లు పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు లేసు, ఎందుకంటే నెక్కకి వేసాం కదా లేసు, అదే లేసు మనకి చేతులు కూడా కొంచెం మోడల్గా పెట్టి రెండు లేయర్లుగా వేద్దాం. డబుల్ కుట్టేసుకోండి. ఇక ఇప్పుడు ఆపోజిట్ పెట్టేసుకుంటే ఏమైందంటే చూసారు కదా ఎంత బాగుందో, లుక్ అనేది చాలా బాగా వచ్చింది, స్టిఫ్నెస్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆ వర్క్ మనం లేస్ చేసిన దానికి మ్యాచ్ అయిపోయింది, కొంచెం బాగుంటుంది అనమాట. ఆ విధంగా అయితే నేను కుట్టాను రెండు చేతులు కూడా. చూసారు కదా, ఇప్పుడైతే మనం జాయింట్ మీద ఇప్పుడు కుట్టేసాం. ఇప్పుడు కుట్టేస్తే ఏమైందంటే కింద మనం పెగలకుండా ఉండాలంటే కింద మనకి లైనింగ్ ఉంది కాబట్టి సపోర్ట్ ఉంటుంది, దాని గురించి అయితే పెగలదు జాయింట్కి. చూసారు కదా, ఆ విధంగా ఉంది. రెండో చేతికి కూడా ఫాస్ట్గా వేసేద్దాం లేసు. అంటే లెక్క అయితే మనం నెక్కకి వేసింది జాయింట్ వేసాం కదా, జాయింట్ వేసింది చేతులకు వేయాలి. మనకు చేతులు వర్క్ వచ్చింది కాబట్టి చేతులకు వేస్తే మనకి నెక్కకి చాలదు కాబట్టి మనం కింద చేతులకి అయితే లేస్ వేసాం. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా అయితే మనం కుట్టామన్నమాట. ఎందుకంటే చేతులకు వేయాల్సింది నెక్కకి అయితే జాయింట్లు వేసాం మనం షోల్డర్ మీద. చూసారు కదా, నెక్ చిన్నది వచ్చిందని జాయింట్ చేసాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రెంచ్ కట్ అని కదా, 4 అంటే రెండు రెండు పీసులు వస్తాయి ఒక పార్ట్కి, ఇతర ఫ్రంట్ పార్ట్కి 2 పీసులు వస్తాయి. ఆ విధంగా ఆపోజిట్ పెట్టుకోసుకోండి. ఇప్పుడు మనకి నెక్ అంటే పైన షోల్డర్ వచ్చింది, అలాగే షోల్డర్ వచ్చేటట్టు చూసి కుట్టేసుకోండి. అప్పుడు ఉల్టా సీదా రాకుండా తిరగబోల రాకుండా నీట్గా వచ్చింది అనమాట. అలా కట్ చేసుకున్న తర్వాత సన్న కాట్లు పెట్టేసుకోండి, దారం కట్ అవ్వకుండా మనం కుట్టింది కాట్లు పెట్టేసుకోండి. అలాగా కాట్లు పెట్టేసుకుంటే ఏమైందంటే రౌండ్గా షేప్ అనేది రౌండ్ తిరిగిద్ది నెక్ అనేది.
అలా తిప్పేసుకోండి, సన్నగా పెట్టి కుట్టేసుకోండి. నెక్ అనమాట ఇది. రెండో నెక్ కూడా అంటే ఫ్రంట్ పార్ట్లీ. ఈ బ్లౌజ్కి మనకి క్రాస్ బెల్ట్ ఉండవు. క్రాస్ బెల్ట్ ఉండ ఫ్రెంచ్ కటింగ్ ఉంటుంది, క్రాస్ బెల్ట్ లేనిది కూడా ఉంటుంది అనమాట. మనం ఇది క్రాస్ బెల్ట్ లేనిది కుడుతున్నాం అనమాట. మనం లైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లైనింగ్ చాలా జాగ్రత్తగా ఎక్కడ డప్పులు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగే మీరు జాయింట్ చేసినప్పుడు చాలా మంచిగా జాయింట్ చేసుకోవాలి. ఎక్కడన్నా ఏమాత్రం డప్పులు వచ్చినా సరే జాకెట్ అనేది బాగోదు. అలా నీట్గా పెట్టి కుట్టేసుకోండి. ఇక కుట్టేసిన తర్వాత చూడండి కట్ చేద్దాం, సమానం పెట్టి కట్ చేసుకోండి. ఇక కట్ చేసాం. ఇప్పుడు నెక్కి మనం లేసేస్తున్నాం. ఇది ఉక్సులు పట్టి వచ్చే నెక్ అనమాట ఇది. దాని గురించి నేను సింగిల్ లేస్ అయితే వేస్తున్నాను, డబల్ లేస్ కూడా వేద్దాం. కాజాలు పట్టి వచ్చేదానికేమో నెక్ కూడా మనకి ప్యాచ్ వచ్చింది, అది కూడా వేద్దాం, చూపిస్తాం మీకు ఏ విధంగా వేద్దాం అనేది. ఇప్పుడు ప్యాచ్ వచ్చింది. ఇప్పుడు ఇది ఉక్సులు కాజాలు వచ్చే నెక్ అనమాట. పైనుంచి వచ్చేదానికి మనకి ఈ సైడ్ పొల్లో రాదు, మనకి ఆ సైడ్ పొల్లో వచ్చింది కాబట్టి మనం ఆ సైడ్ వేయము. పొల్లో రాని సైడ్ అయితే మనం పైచింగ్ వేస్తారు కదా, ఆ సైడ్ రానిది చాలా జాగ్రత్త చూసుకోవాలి. కాజాలు పట్టి వచ్చే వైపుకే మనం ప్యాచ్ చేసుకోవాలి. అలా కుట్టేసిన తర్వాత మనం లేసేసాం ఈ సైడు. లేసి కుట్టేసిన చూడండి, ఇప్పుడు సేమ్ మనం బ్యాక్ సైడ్ ఏ విధంగా కుట్టామో అలాగే ప్యాచ్ ఎలా ఉంటే అలాగా కరెక్ట్గా పెట్టి అయితే ఫోల్డ్ చేసుకొని మనకి షేప్ అనేది ఎలా తిరిగితే అలాగా మీరు కూడా కొంచెం లేట్ అనేది తిప్పి చాలా జాగ్రత్తగా వేయండి. చాలా జాగ్రత్త స్టిచ్చింగ్ చేశారంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుంటుందో, నేను కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, చూసారు కదా ఎంత బాగుందో, చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో నెక్. ఇది కాజాలు పట్టి వచ్చింది అనమాట. పైనుంచి వచ్చేదానికే మనం ప్యాచ్ వర్క్ వేసుకోవాలి. ప్యాచ్ వర్క్ వేసుకుంటే ఏమైందంటే మన పైట్ జింగ్ అనేది ఈ సైడ్ ఉంటుంది, పొల్లో లేని సైడ్ ఏమో మనకి ప్యాచ్ కనబడతా ఉంటుంది. అప్పుడు మనకి మోడల్ డిజైన్ పెట్టినా సరే ఈ ఉక్సులు కాజాలు పట్టి వచ్చే వైపుకి మోడల్ పెట్టుకోవాలి. ఇప్పుడు డిజైన్ పెట్టుకోవాలి మీరు. ఈ సైడ్ కావాలంటే పొల్లో పడిపోద్ది కాబట్టి మనం ఈ వైపు మనకి నెక్ అనేది ఏం కనబడదు, దాని గురించి అయితే లేసేస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా కుట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. blouse అనేది అయిపోయింది. నెక్ ఆ విధంగా వచ్చింది, రౌండ్ తిరిగిద్ది.
ఇప్పుడు రెండో పార్ట్ అంటే మన ఫ్రంట్ పార్ట్లో ఎదర పార్ట్లో అయితే కుట్టేసాం, సైడ్ పార్ట్లు అనమాట ఇవి చెస్ట్. అలాగే సేమ్ మన లైనింగ్లు మొత్తం కరెక్ట్గా కుట్టేసుకోండి. సమానం పెట్టి కట్ చేసాను చూసారు కదా, ఆ విధంగా చూసుకొని కరెక్ట్గా మనకి ఏ ఉపయోగం వస్తుందో ఏ పక్కకు వస్తుందో ఆ పక్క చూసుకొని చాలా జాగ్రత్తగా జాయింట్ చేసుకోండి. ఇది నీట్గా జాయింట్ చేసుకోవాలి, ఎక్కడ డొప్పలు లేకుండా నీట్గా రావాలి, సమానంగా రావాలి. ఈ చివరికి వచ్చేపాటు కూడా కరెక్ట్గా సరిపోవాలి. ఏ మాత్రం మీరు లాగి కుట్టినా సరే ఎక్కువ తక్కువ వచ్చేసిద్ది. ఇప్పుడు blouse అనేది సెట్ అవ్వదు, చెస్ట్ అనేది కూర్చోదు అనమాట. ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా రౌండ్గా షేప్ అనేది రౌండ్గా రావాలన్నమాట. మీరు ఎక్కువ వస్తుందని చెప్పి పక్క సైడ్కి వచ్చేసిన తర్వాత ఎక్కువ వచ్చేసిన తర్వాత కట్ చేశారనుకోండి, మనకు షేప్ అనేది కరెక్ట్గా కూర్చోదు. అయితే షేప్ లాగా అయితే కనబడదు, కానీ తొడుక్కుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట ప్రిన్స్ కటింగ్ అనేది. అదే మనం దాట్స్ పెడతాం కదా, దాట్స్ అయితే మనకు లేచి నుంచుని అంటే కనబడతా ఉంటుంది చెస్ట్ అనేది. ఈ ప్రిన్స్ కట్కి అయితే మనకు చెస్ట్ అనేది కనబడదు, చాలా బాగుంటుంది అనమాట blouse తొడుక్కున్నప్పుడు. మీరు ఈ విధంగా ట్రై చేసి అంటే మీరు ప్రిన్స్ కట్ కావాలంటేనే కట్ చేసి కుట్టుకోండి, లేదంటే మామూలుగా బయట వాళ్ళు అందరూ అడగరు కాబట్టి ఒకళ్ళకి ఒక అలవాటు, ఒక్కొక్క blouse ఒకలాగా అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇప్పుడు మనం కింద పట్టి అంటే క్రాస్ బెల్ట్ ఉంటుందిగా, కింద పట్టీల కోసం సన్నగా మనం లైనింగ్ పీస్ అయితే కుట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. పాదం ఖర్చు పెట్టి కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం జాయింట్ అక్కడ చెస్ట్ దగ్గర జాయింట్ ఇచ్చాం కదా, ఆ జాయింట్ దగ్గర ఫిల్డ్ పెట్టుకోండి. అక్కడ ఫిల్డ్ లేకపోతే మాత్రం రౌండ్ తిరగదు అక్కడ షేప్ అనేది. ఫిల్డ్ పెట్టకుండా కుట్టబాకుండా పట్టేసిద్ది ఫిల్డ్ కాకపోతే. అలా కుట్టిన తర్వాత పై కుట్టు ఒకటి వేసుకోండి. ఇప్పుడు పైనుంచి కుట్టేసుకోండి. పైనుంచి కుట్టేస్తే ఏంటంటే కరెక్ట్గా మనకి షేప్ దగ్గర మనకి డొప్పలు లేకుండా నీట్గా వచ్చింది. చూసారు కదా, ఆ విధంగా రౌండ్ తిరగాలి మనకు. అదే మీరు దాట్స్ పెట్టకపోతే, ఫిల్డ్ పెట్టకపోతే మాత్రం రౌండ్ తిరగదు అక్కడ. అయిపోయింది ఒక పార్టు, రెండో పార్ట్ కూడా చూపిస్తాను మీకు చూడండి. కరెక్ట్గా జాయింట్ దగ్గరే ఫిల్డ్ పెట్టేసుకోండి. పై కుట్టు సన్నగా కుట్టండి. అదే ఎడపు కుడితే ఏమైందంటే మళ్ళీ రౌండ్ తిరగదు, సన్నగా అంచును పడాలి కుట్టు అనేది. ఇప్పుడు అలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి పైనుంచి కుట్టేయండి. పైనుంచి కుట్టుకోండి ఎప్పుడైనా సరే చాలా నీట్గా వచ్చింది. కింద నుంచి కుట్టేస్తే కింద పైకి లాతే కిందకి లాతే ఏమైందంటే డప్పులు అంటే నా ముడతొచ్చినా మీకు చణాలు అంటే బాగా కనబడుతుంది అనమాట. అందుకని పైనుంచి కుట్టేసుకోండి. అయిపోయింది, చాలా ఈజీ అనమాట, ఏం లేదు. కాకపోతే కొంచెం ఎదరపాట్లు మనం కుట్టేటప్పుడే కొంచెం లైనింగ్ కుట్టేటప్పుడు కొంచెం లేట్ అయ్యిద్ది అంతే. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి ఏ విధంగా కుట్టాలో చెప్తాను మీకు నేను, చూడండి. ఇప్పుడు ఇది కాజాల పట్టి లైనింగ్ వేస్తున్నాను.
లైనింగ్ ఆ విధంగా కుట్టుకోండి. ఇదేమో లైనింగ్ క్లాతే డబుల్ ఫోల్డ్ చేసాను. ఇదేమో ఉక్సులు పట్టీకి సమానం పెట్టి కట్ చేసుకోండి ముందుగా. చూసారు కదా, పైనుంచి వచ్చేది కాజల పట్టి. పైనుంచి వచ్చే కాజాల పట్టి దానికే మనం నెక్ ప్యాచ్ వర్క్ వేసుకున్నా, మనం డిజైన్ పెట్టుకున్నా, మోడల్ పెట్టుకున్నా కాజాల పట్టి దానికే మనం మోడల్ పెట్టుకోవాలి. నేను చూసారు కదా ఏ విధంగా కుడతాను ఆ విధంగా కుట్టి బ్యాక్ సైడ్కి బ్యాక్ ఫోల్డ్ చేసి కొంచెం ఎక్స్ట్రా ఒక పాయింట్ ఎక్కువ పెట్టుకొని ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ అనేది అలా బ్యాక్కి వచ్చేది కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఏమైందంటే అది తిప్పినప్పుడు మనకి కింద కుట్టు పడేటప్పుడు ఏమైందంటే క్లాత్ మీద పడిద్ది. ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకుని ఫోల్డ్ చేసుకోండి వెనక్కి. చూసారు, అది తిప్పేసిన తర్వాత పై కుట్టేసండి. ఇప్పుడు కింద క్లాత్ మీద కుట్టు పడిద్ది. కుట్టిన తర్వాత డబుల్ కుట్టు కూడా వేద్దాం. పాదం ఖర్చు పెట్టి డబుల్ కుట్టేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు పట్టి కింద నుంచి ఫోల్డ్ చేసి ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు పట్టి మీద మాత్రం సన్న కుట్టుపడాలి, ఎక్కువ ఎలాడు పడకూడదు. అలా బ్యాక్ తిప్పేసి ఫోల్డ్ చేసి అలా కుట్టేసుకోండి. ఇక ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరు ముందుకు చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా, నెక్ అనేది అయిపోయింది. ఎదర ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్లు కూడా అయిపోయింది, కుట్టేసాం మనం. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఇలాగా షోల్డర్ అనేది పాదం ఖర్చు పెట్టి అయితే కుట్టేస్తున్నాను నేను. చాలా జాగ్రత్త కుట్టుకోండి, స్టోన్స్ ఉంటా ఉంటాయి. డబుల్ కుట్టేసేద్దాం. చూసారు కదా, వేసిన తర్వాత రెండో షోల్డర్ కూడా అదే రెండో పార్ట్ కూడా కుట్టేద్దాం. డబుల్ కుట్టేసిన తర్వాత నా దగ్గర వర్ల మిషన్ ఉంది కాబట్టి వర్లకు చేస్తున్నాను. వర్లకు ఉంటే చేసుకుంటే, లేదంటే ఇక అది లెక్క అయితే వర్ల మిషన్ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. పీసులు లేకుండా వర్లకు చేసుకోవచ్చు. చూసారా, ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేటప్పుడు హ్యాండ్స్కి చేయి కుట్టేటప్పుడు కూడా గుంట ఎదర రావాలి, బ్యాక్ సైడ్ గుంట లేనిది రావాలన్నమాట హ్యాండ్స్కి. అలా చూసి చాలా జాగ్రత్త కాటు కాటు కలవాలి, కింద కాటు కలవాలి, సెంటర్ దగ్గర అంటే భుజం మీద వచ్చేవాటికి షోల్డర్ దగ్గర వచ్చేవాటికి కాటు కలవాలి, ఇక్కడ కూడా కాటు కలవాలి. అలా కలిస్తే కరెక్ట్గా ఏంటంటే మనకి హ్యాండ్స్ అనేది చేతులు అనేది శంఖ భాగంలో ఎక్కువ తక్కువ లేకుండా వస్తే లూజ్ వచ్చింది, లేదంటే టైట్ వస్తూ ఉంటుంది. ఆ కాట్లు అనేది కరెక్ట్గా కలిస్తే ఏమైందంటే పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది అనమాట జాకెట్ అనేది. డబుల్ కుట్టేసుకుంటే చాలా జాగ్రత్తగా. మనం డబుల్ కుట్టు ఎప్పుడు వేసినా సరే కుట్టు మీద కుట్టు పడేటట్టే పడండి వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ అటు ఇటు అటు ఇటు వేసుకుంటే వెళ్తే ఏంటంటే బలం ఉండదు. కుట్టు మీద కుట్టు పడితేనే బలం ఉంటుంది బ్లౌజ్కి, అంటే కుట్టుగా అనమాట. కరెక్ట్గా కుట్టు మీద కుట్టే పడేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు డబుల్ కుట్టేసేటప్పుడు కుట్టు మీద కుట్టు పడాలి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే సింపుల్గా అయితే మీకు అర్థమయ్యేలా నేను చెప్పాను అనుకుంటున్నాను. blouse అనేది ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, పర్లేదు కొంచెం అటు ఇటుగానే సరే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓవర్లాక్ చేసాం మనం. ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత మెజర్మెంట్ పెట్టేసుకొని కరెక్ట్గా ఎప్పుడైనా సరే చంక భాగంలో కుట్టేటప్పుడు కింద కాటు పై కాటు రెండు కలవాలి, కలిసితట్టు వచ్చేటట్టు చూసుకొని కరెక్ట్గా పెట్టి కుట్టేసుకోండి. చూసారు కదా, నేను కటింగ్ చేశానంటే మనకి ఎక్కువ తక్కువ జాయింట్ సైడ్ జాయింట్లు అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ రావు, కరెక్ట్గా వచ్చేస్తే. కటింగ్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చాలా కటింగ్లు పెట్టాను. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, నా blouse cutting కావాలంటే నెక్స్ట్ సారి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కటింగ్ కూడా పెట్టి. సైడ్ జాయింట్లు చాలామందికి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి కుట్టేటప్పుడు, అది ఎందుకు వస్తాయి అనేది కూడా చెప్తాను నేను. కటింగ్లో చాలా జాగ్రత్త చూడండి, లేదంటే SR tailor అని చెప్పి సెర్చ్ చేయండి, బ్లౌజులు కటింగ్ వస్తాయి. నేను ఫ్యాన్ షర్ట్లు కానీ ఆల్రౌండ్ మొత్తం అన్ని కటింగ్లు అన్ని స్టిచ్చింగ్లు కూడా పెడతా ఉంటాను నేను. మనకు అన్నీ వచ్చు అనమాట. దాని గురించి అన్నీ అంటే blouse కానీ లేడీస్ పని కాడి నుంచి జెంట్స్ పని దాకా మొత్తం పెడతాను నేను. నా వీడియోస్ మొత్తం చూడండి. మీకు నా బాడీ ఫ్రాకులు కానీ షర్ట్ స్టిచ్చింగ్ కానీ అన్నీ కావాలంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అడగండి ఏమైనా డౌట్ ఉంటే. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో blouse, చాలా పెద్ద blouse, చాలా చిన్న క్లాత్లో కుట్టేసాం మనం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. యొక్క blouse అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా?